Welcome to meeaaradhyaskitchen. ఈరోజు మన ఛానల్లో ఈజీగా త్వరగా ఎవరైనా చేసుకునే దొండకాయ ఫ్రైని ఎలా సింపుల్గా చేసుకోవాలో చూపిస్తాను. ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నేను దీనికోసం అర కేజీ దొండకాయలను అయితే పొడుగ్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ముందే స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక పోపు దినుసులను అయితే యాడ్ చేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పును యాడ్ చేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయనైతే సన్నగా తరిగి పెట్టుకొని మనం ఈ ఆయిల్లో అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం అప్పుడే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లంనైతే అర టీ స్పూన్ అయితే నేను యాడ్ చేసుకున్నాను. చూడండి, ఈ అల్లంను కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఈ ఆనియన్స్తో కలిపి వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయల్లో కలిపి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఇలా వేయించుకోవాలి, మధ్యలో మధ్యలో కలుపుతూ. ఇప్పుడు కొంచెం ఫ్రై అయ్యాక రెండు కరివేపాకు రెమ్మలను అయితే యాడ్ చేసుకున్నాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఉంచి మనం ఇంతకుముందు సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా అర కేజీ దొండకాయ ముక్కలను అయితే పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న వాటిని అయితే ఇప్పుడు ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, నేనైతే సన్నగా తరిగి పెట్టాను, అవి కూడా యాడ్ చేశాను. ఇవన్నీ కూడా మనం యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా ఈ పోపు దినుసు అంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. ఒకసారి తాలింపు అంతా కలిసాక ఒక టూ మినిట్స్ అలా ఉంచి ఇప్పుడు అర టేబుల్ స్పూన్ అంతా ఉప్పును కూడా యాడ్ చేశాను. ఉప్పు ముందే వేయడం వలన ముక్క అనేది తొందరగా మెత్తపడి తొందరగా ఫ్రై అవుతుంది కాబట్టి కొంచెం అయితే యాడ్ చేశాను. ఉప్పు కూడా బాగా కలిసాక ఇలా మూత పెట్టేసి టెన్ మినిట్స్ పాటు అలా వదిలేయండి. టెన్ మినిట్స్ తర్వాత చూడండి, కొంచెం అయితే ఫ్రై అయిపోయాయి దొండకాయలు. చూడండి, ఇప్పుడు ఇందులోకి అర టేబుల్ స్పూన్ అంతా పసుపును కూడా యాడ్ చేశాను. పసుపును యాడ్ చేసి పసుపు కూడా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. పసుపు ముందే వేసుకుంటే మనకు పోపు అనేది మాడిపోతుంది కాబట్టి నేను కొంచెం ఫ్రై అయ్యాక ముక్కలకైతే యాడ్ చేశాను. టెన్ మినిట్స్ పాటు ఇలా కాసేపు వదిలేసిన తర్వాత చూడండి, దొండకాయ అయితే ఫ్రై అయిపోయింది. దీన్ని ఇప్పుడు స్టవ్ని సిమ్లోకి టర్న్ చేసుకొని టూ టు త్రీ మినిట్స్ అలా అయితే వదిలేయండి. చూడండి, ఎక్కడా కూడా అడుగంటకుండా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి one and half tablespoon వరకు కారం, అలాగే రుచికి సరిపడంత నేనైతే ఉప్పును కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా ఒక్కసారి ఉప్పు కారం వేసాక బాగా దొండకాయ ముక్కలకు పట్టేంత వరకు మనం కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఒకసారి ఇదంతా కలిపాక ఒక టూ మినిట్స్ పాటు మళ్ళీ సిమ్లోకి అయితే టర్న్ చేయండి స్టవ్ని. అలాగే ఒక టేబుల్ స్పూన్ అంతా అప్పుడే దంచిపెట్టిన ఫ్రెష్ కొబ్బరిని అయితే నేను యాడ్ చేశాను.
నాకు కొబ్బరి ఎక్కువగా ఇష్టం ఉండదు కాబట్టి నేను కొంచెం యాడ్ చేస్తాను. మీకు నచ్చి నచ్చితే ఇంకా రెండు టేబుల్ స్పూన్ల వరకు కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని టూ టు త్రీ మినిట్స్ పాటు మగ్గేంత వరకు ఉంచుకోండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మనం ఈ కర్రీని అన్నంలోకి, చపాతీలోకి, ఏదైనా రొట్టెలోకి తీసుకుంటే చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి. అలాగే meeaaradhyaskitchen ఛానల్ని మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయడం ఎవరు కూడా మర్చిపోవద్దు. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. Thank you.